గతంలో టీడీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు తాను ఆంధ్రప్రదేశ్లో మంత్రిగా, కేంద్రంలో వెంకయ్యనాయుడు మంత్రిగా ఉన్నప్పుడు నెల్లూరు నగరంలోని స్వర్ణాల చెరువు వద్ద ట్యాంక్ బండ్ను కొంతమేర అభివృద్ధి చేశామని మంత్రి నారాయణ అన్నారు. మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు కుమార్తె దీపా వెంకట్ మేనేజింగ్ ట్రస్టీగా నడుపుతున్న స్వర్ణ భారత్ ట్రస్ట్ ఆధ్వర్యంలో నెల్లూరు స్వర్ణాల చెరువు వద్ద నూతనంగా నిర్మించిన శ్రీ స్వర్ణలింగేశ్వర ఆలయంను ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, మంత్రి పొంగూరు నారాయణ దర్శించుకున్నారు. సందర్భంగా వేమిరెడ్డి మాట్లాడుతూ నెల్లూరు నగర ప్రజలు శివాలయంలో పూజలు చేసేందుకు పలు ప్రాంతాలకు వెళుతున్నారని, ఇక ఆ ఇబ్బందులు లేకుండా నెల్లూరు నగర సమీపంలోని స్వర్ణాల చెరువు వద్ద శ్రీ స్వర్ణలింగేశ్వర ఆలయం అందుబాటులోకి వచ్చిందని తెలిపారు.
స్వామి లేదు స్వామి స్వామి స్వామి
దయచేసి ఇక్కడ ఇద్దరు సెక్యూరిటీ వారు, పోలీస్ శాఖ వారు.
కిందకి దిగి కొంచెం స్టెప్పు.
ఈరోజు స్వర్ణలింగేశ్వర స్వామి గుడి దర్శించుకోవడం చాలా సంతోషంగా ఉంది. శివుడిని ప్రజలకి ఎక్కడనో ఎత్తుకోకుండా వాళ్ళ ముందే టౌన్ వాళ్ళకి కానీ సిటీ వాళ్ళకి కానీ ప్రతి ఒక్కరికి శివుడిని ఎక్కడనో ఎత్తుక్కుంటున్నారు పోయి పొదలకూరు అడవుల్లో అని ఇక్కడ ఎక్కడికో పోవడం లేకుండా దీప వెంకటు మంచి మనసుతో ఇక్కడున్న శివుడు లింగాన్ని చాలా పెద్ద ఎత్తున దీన్ని డెవలప్ చేసి ఆర్కిటెక్చరల్ కూడా చాలా బాగా చేసి ఉన్నారు. నెల్లూరు ప్రజలకి ఇది ఒక మంచి కానుకగా ఇచ్చుండారు శివుడు లింగం ఇక్కడ. సో ప్రతి ఒక్కరికి నేను కోరుకునేది ఈ అవకాశాన్ని ప్రజలందరూ కూడా దీన్ని ఖచ్చితంగా వచ్చి దండం పెట్టుకొని వాళ్ళ పూజలు కూడా, శివుడు పూజలు కూడా ఇక్కడ చేసుకోవచ్చు. సో ప్రతి ఒక్కరికి నేను కోరుకునేది ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ పొందండి. భగవంతుడి ఆశీస్సులు ప్రతి ఒక్కరికి ఉంటాయని కోరుకుంటున్నాను.
చాలా సంతోషంగా ఉంది. ఎందుకనంటే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఈ నెల్లూరులో ఉన్న స్వర్ణాల చెరువు ట్యాంక్ బండ్ ఏదైతే ఉందో దాన్ని డెవలప్ చేయాలనే ఉద్దేశంతో ఆ రోజు కేంద్ర మంత్రిగా ఉన్న వెంకయ్యనాయుడు గారితో నేను మాట్లాడటం, వారు కూడా అప్పుడు పురపాలక శాఖ మంత్రి గారు, నేను కూడా పురపాలక శాఖ మంత్రి, ముఖ్యమంత్రి గారితో మాట్లాడటం, దీనికి కొంత ఫండ్స్ అలాట్ చేసి స్టేజ్ వన్లో కొంత భాగం చేసాం, అంతా చేయలే. ఈ యొక్క ట్యాంక్ బండ్ మొత్తం అంతకుముందు చాలా భయంకరంగా ఉండేది, చెట్లతోనూ దాంట్లోనూ అక్కడే టాయిలెట్స్ అంతా ఉండేది. అటువంటిది కంప్లీట్గా చేసి కొంత రోడ్డు వేసాము, ఘాటు కట్టాము, ఇలా కొన్ని చేసాం. అయితే ఇంకా కొన్ని కార్యక్రమాలు చేయాల్సి ఉంది. ఇంకా దీనికి కూడా ఒక పదిహేను కోట్ల రూపాయల ఫండ్ కూడా యాక్చువల్గా శాంక్షన్ అయ్యింది. అయితే ఇప్పుడు లోటు బడ్జెట్ వల్ల, లోటు బడ్జెట్ కాదు, ఆల్మోస్ట్ ఖజానా ఖాళీ వల్ల వెంటనే ఈ ఫండ్స్ ఇవ్వలేకపోతుంది ప్రభుత్వం. కానీ త్వరలో ఆ ఫండ్స్ తీసుకొస్తాం ఖచ్చితంగా. అటు ఎమ్మెల్యే గారు కావచ్చు, ఎంపీ గారు కావచ్చు, నేను కావచ్చు, ఖచ్చితంగా ముఖ్యమంత్రి గారి దగ్గర ఈ ఫండ్స్ తీసుకొచ్చి ఈ ప్రాజెక్ట్ మొత్తం కంప్లీట్ చేయడం జరుగుతుంది. అయితే ఈ నేపథ్యంలో ఇక్కడ ఏదైతే శివలింగం ఉందో ఆ శివలింగాన్ని మొత్తం, ఆ టెంపుల్ని మొత్తం పునరుద్ధరించడం, అది చేసే కార్యక్రమాన్ని స్వర్ణభారతి ట్రస్ట్ యొక్క సభ్యులు, వారి యొక్క దాని ట్రస్ట్ మెంబర్సు, మరియు మీరు దాంట్లో ప్రెసిడెంట్ ఎప్పుడు మేనేజింగ్ ట్రస్టీ దీపా గారు స్పెషల్గా దీని మీద ఫోకస్ చేసి ఈరోజు ఇంత చక్కగా దీన్ని తీర్చిదిద్ది టెంపుల్ని ఈరోజు ఇక్కడ కళావాహన అష్టబంధన సహిత మహాకుంభాభిషేకాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో నేను, ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి గారు దీంట్లో పాల్గొన్నాం. నిజంగా ఈ యొక్క అవకాశం కల్పించిన స్వర్ణభారతి ట్రస్ట్ మేనేజింగ్ ట్రస్టీ దీపా గారికి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తూ, ఇప్పుడే శ్రీధర్ రెడ్డి గారు చెప్పారు, ఎక్కడా లేని విధంగా ఇక్కడ ఏదైతే ఈ యొక్క లింగాన్ని ప్రతిష్ఠించారో ఇక్కడ ఎవరికి భక్తులు వచ్చి వాళ్ళకే వాళ్ళే యాక్చువల్గా ఈ అభిషేక కార్యక్రమాలను వాళ్ళే విగ్రహానికి చేసుకోవచ్చని, అటువంటిది పరిసర ప్రాంతాల్లో ఎక్కడా లేదనేది. అందువల్ల మరొకసారి ఇటువంటి ఏర్పాటు చేసిన వారందరికీ ప్రత్యేకంగా ఈ స్వర్ణభారతి ట్రస్ట్ మేనేజింగ్ ట్రస్ట్ దీపా గారికి అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ప్రతి ఒక్కరూ సకల ఐశ్వర్యాలతో, ఆరోగ్యాలతో ఆ భగవంతుని దయవల్ల ఉండాలని కోరుకుంటూ, ఖచ్చితంగా ఈ యొక్క ట్యాంక్ బండ్ ఏదైతే అనుకున్నాం, Necklace Road Ganesh Ghat, Ganesh Ghat, Necklace Road Ganesh Ghat అని పెట్టారు. దీన్ని ఖచ్చితంగా వీలైన త్వరలో పూర్తి చేస్తామని నెల్లూరు ప్రజలందరికీ తెలియజేస్తాం.